మహాత్మా గాంధీ ఒక మాట అంటాడు, నీ కోటి రూపాయలు ఎక్కడి నుంచన్నా వస్తే ఏం చేస్తావని, నేను గ్రంథాలయాన్ని కట్టిస్తాను అంటాడు. నెల్సన్ మండేలా ఒక దగ్గర అంటాడు, చదువుకు సంబంధించిన దానికంటే మించిన ఆయుధం లేదు, దాన్ని సమర్థంగా ఉపయోగించుకోగలిగితే ప్రపంచాన్ని మార్చవచ్చు అంటాడు. పుస్తకాలు చదవకపోతే ఏ మౌఢ్యంలో పడి ఉండేవాడినో, విశాలమైన ప్రపంచ దృశ్యాల్ని నా ముందు పరిచాయి పుస్తకాలు అంటాడు మాక్సిమ్ గోర్కి. జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించిన వారి వెనుక ఖచ్చితంగా పుస్తకాల ప్రభావం ఉంది అంటున్నాడు ఏపీజే అబ్దుల్ కలాం గారు. అంటే ఇవాళ సమాజానికి పుస్తకం యొక్క అవసరం ఏమిటో వీరందరి మాటల్లో మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఏ రకమైన మూలాలలో సంపద కానీ ఏదీ లేని వాళ్ళు, కేవలం నిరుపేదగా ఉన్నటువంటి వాళ్ళు ఒక పుస్తకాన్ని నమ్ముకొని ఆ పుస్తకాల వల్ల వచ్చినటువంటి జ్ఞానాన్ని, తద్వారా చదువుకున్నటువంటి చదువుని ఆలంబనగా చేసుకొని ఎదిగిన వాళ్ళు ఉన్నారు. పుస్తకం తెచ్చేటువంటి మార్పుకి ఎన్నో నిదర్శనాలు, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి ప్రపంచంలో. మన చుట్టుపక్కల కూడా కేవలం చదవడం వల్ల ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది చదివిన వాళ్ళు ఉంటే అంత సమాజానికి మేలు. కాబట్టి చదివే వాళ్ళ సంఖ్య పెరగాలి. దానికి పుస్తకాన్ని ఆలంబన చేసుకోవాలి. పుస్తకం అందరి మధ్యన సంచరించేటువంటి ఒక విలువైన సాధనంగా మారాలి. పుస్తకాలు లేకపోతే పువ్వులు లేని తోటలాగా ఉంటుంది సమాజం. అట్లా మనం పుస్తకానికి ఇవ్వవలసిన ప్రాధాన్యతను ఇస్తూ సమాజాన్ని మార్పు దిశ వైపుకి తీసుకెళ్ళడం అనేటువంటిది అందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో గత 37 ఏళ్లుగా hyderabadBookFair ప్రతి సంవత్సరము బుక్ ఫెయిర్లు నిర్వహిస్తోంది. లక్షల మంది ఆ బుక్ ఫెయిర్ని సందర్శిస్తూ ఉన్నారు. అనేక సాహిత్య కార్యక్రమాలు, పుస్తకాల మీద చర్చలు అక్కడ జరుగుతున్నాయి. పిల్లల గురించి కార్యక్రమాలు రూపొందించి పిల్లలు కూడా ఆ పుస్తకాల పండుగలో పాలు పంచుకునేటట్టుగా ఎప్పటికప్పుడు కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దానిలో భాగంగా ఈ సంవత్సరం హైదరాబాద్లో NTR stadium, ఇందిరా పార్కు ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ స్టేడియంలో డిసెంబర్ 19 నుంచి 29 వరకు 37వ హైదరాబాద్ బుక్ఫెయిర్ జరగబోతున్నది. దానికి వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో వచ్చి పుస్తకాల మధ్య సంచరించి పిల్లా పాపలతో రావడం, యువకులు రావడం, వాళ్లకు పుస్తకాలను పరిచయం చేయడం, కళాశాలలు, విద్యాలయాలు అన్ని చోట్ల నుంచి ఆ పుస్తక ఫెయిర్కి, పుస్తకాల పండుగకు వచ్చి దాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. కేవలం పుస్తకాలు కొనడం, అమ్మడం అనేటువంటి అంశాలు మాత్రమే కాదు, బుక్ ఫెయిర్ యొక్క ఉద్దేశం ఒక జ్ఞాన సమాజాన్ని ఏర్పాటు చేయడం, పుస్తకాల వైపుకి సమాజాన్ని మళ్లించడం, తద్వారా సామాజికంగా ఒక మార్పుని, ఒక గుణాత్మకమైనటువంటి మార్పు వైపుకి అడుగులు వేసేటట్టుగా దృష్టి పెట్టడం, ఇవన్నీ కలగలిసి మనకు ప్రతి సంవత్సరం 10 రోజులు బుక్ ఫెయిర్ జరుగుతుంది. దానికి ప్రభుత్వం నుంచి కూడా బుక్ ఫెయిర్ కోసం ఉచితంగా స్థలాన్ని ఇవ్వడం జరిగింది. అదే కాకుండా భాషా సాంస్కృతిక శాఖ ఉచితంగా ఈ 10 రోజులు పుస్తక ప్రదర్శన జరుపుకోవడానికి గ్రౌండ్ని ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ప్రభుత్వకి సంబంధించినటువంటి అనేక డిపార్ట్మెంట్స్, శాఖలు తమ సహకారం అందించడానికి ముందుకొస్తున్నారు. అంతేకాకుండా అనేక మంది పెద్దలు దీనికి సహాయ సహకారాలు అందించడం కోసం ముందుకొస్తున్నారు. మొత్తంగా ఈ హైదరాబాద్ బుక్ ఫెయిర్ని జయప్రదం చేసుకోవడం అనేటువంటిది మనందరి అవసరం, సమాజం యొక్క అవసరం. కాబట్టి అందరూ వచ్చి ఈ 10 రోజులు పుస్తకాల పండుగ ద్వారా ఒక జ్ఞాన తెలంగాణ నిర్మించడంలో పాలు పంచుకోవాలని కోరుతున్నాను.